గారి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రమైనటువంటి గజ్వేల్ పట్టణంలో ఇటీవల జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులకు ఈరోజు ఆదర్శము, స్ఫూర్తి, ధైర్యము, శక్తి ఇచ్చేటువంటి గొప్ప మహానుభావుడు శివాజీ మహారాజు యొక్క విగ్రహాన్ని అపవిత్రం చేసే విధంగా, అవమానం చేసే విధంగా, హిందూ సమాజాన్ని అవహేళన చేసే విధంగా, సభ్య సమాజం తల దించుకునే విధంగా ఇక్కడ కొంతమంది మరి సంఘ విద్రోహ శక్తులు మతమాఢ్యంతో హిందూ సమాజాన్ని అవమానం చేసే విధంగా, హిందువులను అవమానం చేసే విధంగా, హిందువులు పూజించేటువంటి శివాజీ మహారాజ్ విగ్రహం పైన మరి ఏదైతే చర్యలు చేపట్టారో నేను ఈరోజు అది చెప్పదలుచుకోలేదు. కాబట్టి దాన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున ఖండిస్తూ ఉన్నాము. దాని మీద రాష్ట్ర ప్రభుత్వము ఆ దుర్మార్గానికి పాల్పడినటువంటి ఆ యొక్క వ్యక్తులను, ఆ యొక్క సంఘ విద్రోహ శక్తులను అరెస్టు చేయాల్సింది పోయి మరి దాన్ని అడ్డుకున్నటువంటి, ఆ సంఘటన మీద స్పందించినటువంటి గజ్వేల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి యువక మిత్రులు కానీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపడం ఏదైతున్నదో ఇది పూర్తిగా ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా, ఒక వర్గానికి మెప్పు పొందే విధంగా ముఖ్యమంత్రి గారి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో ఈ రకంగా జరగడం ఏదైతున్నదో ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏ రకంగా ఉందో మనకు చెప్పకనే చెప్తున్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి హిందువుల ఓట్లు అవసరం లేదు, మజ్లిస్ పార్టీ అండ ఉంటే చాలు, మేము మళ్ళీ అధికారంలోకి వస్తామనేటువంటి నిజాం యొక్క న్యాయ నిజాం ఆలోచన ఏదైతున్నదో ఇది తెలంగాణ సమాజం అంతా కూడా గ్రహించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శివాజీ మహారాజు స్ఫూర్తి, ఆయన ఓ వ్యక్తిగా కానీ, హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడంలో కానీ, ఆయన ఆదర్శమైనటువంటి పరిపాలన కానీ, మరి విదేశీయులతో చేసినటువంటి సాహసోపేతమైనటువంటి పోరాటం కానీ ఈరోజు దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది యువతకు ఆదర్శము, కోట్లాది మంది యువతకు స్ఫూర్తి. అటువంటి మహానుభావుని విగ్రహాన్ని అపవిత్రం చేసే విధంగా వ్యవహరించినటువంటి శక్తులు, మా యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు, సంస్థలను మరి పట్టుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సింది పోయి అడ్డుకుంటున్నటువంటి, దానిపైన ఆవేదన వ్యక్తం చేసినటువంటి మా పార్టీ కార్యకర్తలు కానీ, గజ్వేల్లో ఉన్నటువంటి ఇతర యువకులపైన కానీ, హిందూ సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులపైన కానీ అక్రమ కేసులు పెట్టడము, జైలుకు పంపడం ఏదైతున్నదో నేను ఈ సందర్భంగా కేసీఆర్ని కోరుతా ఉన్నాను. జైలుకు పంపితే భయపడేటువంటి వ్యక్తులం కాదు, పార్టీ కాదు, హిందూ సమాజం అంతకంటే కాదు. గత అనేక రోజులుగా పోరాటం చేస్తున్నాము. మజ్లిస్ పార్టీ యొక్క దౌర్జన్యాలకు, దుర్మార్గాలకు, రౌడీజానికి, మత కలహాలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ నిరంతరమైనటువంటి పోరాటం కొనసాగిస్తున్నాము. భవిష్యత్తులో మరింత ఉత్సాహపూరితమైనటువంటి పౌరుషత్వం పోరాటం చేస్తాం తప్ప భయపడేటువంటి ప్రసక్తే లేదు. ఈరోజు నేను కూడా ఒక కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు కేంద్ర మంత్రిగా ఎదిగాను. ఈరోజు ఒక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నాలుగోసారి కార్యకర్తగా బాధ్యతలు చేపట్టాను. మా పార్టీ కార్యకర్తలను జైళ్లతో, అక్రమ కేసులతో, మరి నిర్బంధాలతో, పోలీస్ నిర్బంధాలతో భయపెట్టిస్తామనుకుంటే, అణిచివేస్తామనుకుంటే తప్పు. దేనికైనా మేము సిద్ధము. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది సంఘ విద్రోహ శక్తులకు అండగా ఉంటుంది.
రాజు కొంచెం అంటే కేబుల్ అన్న అవతలకి.
అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద అనేక రకాల ఆరోపణలు వస్తే ఒక్క ఎమ్మెల్యే మీద కూడా కేసులు పెట్టరు, రిజిస్ట్రేషన్ చేయరు. మహిళల మీద మరి అవమానం చేసినటువంటి, లేకపోతే మహిళల మీద అనేక రకాలుగా అవహేళన చేసినటువంటి వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టరు. ఈరోజు హిందూ సమాజానికి ఆదర్శంగా ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని అపవిత్రం చేస్తుంటే అడ్డుకుంటే మాత్రము మా మీద కేసులు పెడతారు. పేద ప్రజల కోసం పోరాటం చేస్తే, గిరిజనుల కోసము, డబుల్ బెడ్రూమ్ల కోసము, పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క పేపర్ లీక్ కావడానికి వ్యతిరేకంగా, నిరుద్యోగుల కోసము, రైతుల కోసము, రైతు కూలీల కోసము మేము పోరాటం చేస్తే ప్రతిపక్ష పార్టీల మీద, తెలంగాణ ఉద్యమకారుల మీద, తెలంగాణ విద్యావంతుల మీద, తెలంగాణ మేధావుల మీద, తెలంగాణ సమాజం మీద కేసులు పెడతారు తప్ప మీ పార్టీలో ఉన్నటువంటి అక్రమంగా భూ కబ్జాలు చేస్తున్నటువంటి వాళ్ళు, అక్రమంగా ఈరోజు మైన్స్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు, అక్రమంగా లిక్కర్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు, అక్రమంగా ప్రజలను వేధిస్తున్నటువంటి వాళ్ళు, అక్రమంగా కాంట్రాక్టర్ల దగ్గర వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద మీ పార్టీ వాళ్ళు కాబట్టి మీరు కేసులు పెట్టరు. యథేచ్ఛగా వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రజల మీద దౌర్జన్యాలు చేస్తూ, భయపెట్టిస్తూ, బెదిరిస్తూ, తెలంగాణ సమాజాన్ని వణికిస్తూ ఈరోజు మరి వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే, అడ్డు అదుపు లేకుండా వ్యవహరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వము పరోక్షంగా ప్రోత్సహిస్తున్నదే తప్ప ఇక్కడ న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. నేను ఈ సందర్భంగా కేసీఆర్ గారు కోరుతా ఉన్నాను, తెలంగాణ సమాజం మీరు మర్చిపోయి ఉండొచ్చు. ప్రగతి భవన్లో పోయిన తర్వాత, ఫామ్ హౌస్లో పోయిన తర్వాత గత చరిత్ర మీరు పొగుడుతూ ఉన్నారు. నిజాం ఆదర్శమే అంటున్నారు, నిజాం అడుగుజాడల్లో పోతామంటున్నారు, నిజాం చేసినటువంటి పరిపాలన మేము కూడా చేస్తా ఉన్నామంటున్నారు. కానీ ఆ నిజాంకు వ్యతిరేకంగా, నిజాం యొక్క రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి తరిమి తరిమి కొట్టినటువంటి చరిత్ర ఈ తెలంగాణ సమాజందని ఈరోజు కేసీఆర్ జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎవరికి భయపడము తెలంగాణ సమాజము, మడమ తిప్పము, మాట మార్చము, మాట తప్పము, ముందుకెళ్తా ఉంటాము. ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అండగా ఉండాల్సిన బాధ్యత మాది. కార్యకర్తలను కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం తప్ప భయపడేటువంటి ప్రసక్తి లేదని ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ కొమ్ము కాస్తున్నటువంటి కొంతమంది అధికారులకు, ముఖ్యమంత్రికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దమ్ము ధైర్యం ఉంటే మీ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది అనేక నేరాలకు పాల్పడుతున్నారు, ముందు వాళ్ళను జైల్లో పెట్టు. వాళ్ళు అనేక మంది పోలీస్ స్టేషన్లో మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా మరి పేద ప్రజలు, బాధితులు, మహిళలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే కనీసం ఎఫ్ఐఆర్ చేసేటువంటి పరిస్థితి లేదు. అంత దయనీయంగా అధికార దుర్వినియోగంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్నది. దమ్ము ధైర్యం ఉంటే ముందు వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, వాళ్ళ మీద కేసులు పెట్టి అక్రమ కేసులు అన్నింటినీ విడ్రా చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.